నమో హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరథాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదాం మావహ జాతవేదో లక్ష్మీమనవగామినీం యస్యాత్మాంజలంధీం దత్తాం తర్పయంతీం అతీంద్రియం లోక దేవదుష్టాం పరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ హిరణ్యవాహవే నాన్యాదిశాంచ పతయే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్య పశూనాం పతయే నమో నమస్తస్మింజరాయ విషూదాయ హత్యాయ వనాయ పతయే నమో నమః. రోహితాయ స్తపతయే వృక్షాణాం పతయే నమో నమో వృందయే వారివస్కుతాయ ఔషధీనాం పతయే నమో నమః. శ్రీ విజయ కనకదుర్గా శ్రీచక్ర సహిత బాలాత్రిపుర అమ్మవారి ఆలయంలో ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో అలాగే మరి దాతలు భక్తులు సహకారంతో మరి ఈ రోజున గురుకుల వాస్తవ్యులు విష్ణువజ్జల వెంకట సుబ్రహ్మణ్యం గారు, బాలు గారు, అలాగే శ్రీమతి నాగ వెంకట లక్ష్మీ శైలజ గారు దంపతులు వారి సౌజన్యంతో అమ్మవారికి ఈ రోజున మరి అందరికీ కూడా ఈ రోజు నుంచి వర్షాలు కురవాలని, మరి అలాగే రైతులందరూ బాగుండాలని, మరి అమ్మవారి అనుగ్రహం అందరూ కలగాలని, ఈ యొక్క వాతావరణం వేడిగా ఉన్న ఎండాకాలంలో అందరూ చక్కగా కూలుగా అవ్వాలని, మరి వర్షాలు పడాలని, రైతులందరూ బాగుండాలని సంకల్పంతో మరి బాలు గారు గురుపూడి వాస్తవులు సిద్ధాంత్ గారు ఆయన అడిగిన వెంటనే మరి ఆ దంపతులు ఈరోజు అభిషేకం చేయడం జరిగింది. అమ్మవారి అనుగ్రహం అందరూ కలగాలని, అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, మరి ఏ సంకల్పం చేసినా అమ్మవారు మన కోరికలు తీర్చే తల్లిగా అందరూ చాలా ఈ ఎండాకాలంలో వేడి తగ్గాలని, అలాగే మరి రైతులందరూ కూడా బాగుండాలని సంకల్పంతో ఈరోజు చేయడం జరిగింది. మరి ఆ ఆశీస్సులు బాలు గారికి అలాగే వాళ్ళ దంపతులకి అమ్మవారి అనుగ్రహం కలగాలని చెప్పి కోరుకుంటున్నాను.
చాలా సంతోషం అండి ఈ అవకాశం ఇచ్చినందుకు. సీని గారు చాలా చెప్పారు, ఏంటంటే ఈ అమ్మవారిలో చాలా సత్యం ఉంది, మీరు ఒక్కసారి చేసుకొని మీ కోరికలన్నీ నెరవేరుతాయి అన్నారండి. సరే అని మేము ముందుకు వచ్చామండి.